హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం అరటి చెట్టుకి అరటి పువ్వులతో దవ్వ వస్తుంది కదా ఫ్రెండ్స్, మనకి ఆ దవ్వనే మనం ఈరోజు అయితే వండుకుంటున్నాము. దవ్వ అంటే ఏంటనుకుంటారు, మన అరటి చెట్టుకే కాస్తుంది ఇది. సో ఇదైతే బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇంకా మేమైతే నుంచి ఫ్రెష్గా మనం అరటికాయలను కోసాం కదా, అందులోకి వెళ్ళి అయితే దవ్వ అనేది వచ్చింది మనకి. చపాతీలు, పుల్కాలు, నార్మల్ అన్నంలోకైనా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. సో మేమైతే ఎలా వండాలో, ఏమేమి కావాలో అన్నీ కూడా మీకు ఈరోజు అయితే చెప్తాను. ముందుగా మేమైతే అరటి దవ్వకి కావాల్సిన పదార్థ వేపాకు అనేది మేము తీసుకున్నాము. ఇదైతే మనకి పెసరపప్పు, ఉప్పు, ఎండు మిరపకాయలు. మనం కొబ్బరిని తురుముకోవాలి ఫ్రెండ్స్. బాగా తురుముకున్నాం అనుకోండి ఎలాగైతే వస్తుంది. సో మనకి తురుము పెట్టుకున్న కొబ్బరి, అలాగే కారము, పసుపు, వెల్లుల్లిపాయలు, నిమ్మకాయ, సరిపడేంత నూనె. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా ఇంట్లోనే దవ్వ అన్నది చాలా కొద్దిగా కొద్దిగా ఐటమ్స్ అన్నది చేసుకోవచ్చు. సో ఇది మీకు ఎలా చేయాలో అన్నది ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఈ దవ్వని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి తాడులాగా అయితే ఇలా వస్తాయి ఫ్రెండ్స్. దాన్ని అయితే ఈ విధంగా మనం మొత్తం కూడా కట్ చేసుకోవాలి. మీకు ఇది ఎలా కట్ చేయాలో కూడా చెప్తాను, తెలియని వాళ్ళకైతేనే మంచి. దీన్ని అయితే మీరు బాగా కట్ చేసుకున్నారు అనుకోండి, ఎంత బాగా కట్ చేసుకుంటే అంత బాగా మన కూర అయితే చాలా బాగుంటుంది. సో ముందుగా మీరైతే దవ్వని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము రండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత దీనికి మనమైతే ఉప్పు వేసుకోవాలి. సో మీకు ఉప్పు ఎందుకు వేసుకోవాలి నేనైతే చెప్తాను. ఫస్ట్ మనమైతే ఇప్పుడు దవ్వనైతే చిన్న ముక్కలుగా అయితే ఫస్ట్ కట్ చేసుకుందాము. నేను ఎలా కట్ చేసినా సేమ్ అలాగే కట్ చేయండి. ఇప్పుడు ఈ దవ్వ చిన్న ముక్కలుగా కట్ చేసాం కాబట్టి దీనికి చిన్న చిన్న తాడులు ఉంటాయి, అదంతా కూడా మనం అయితే తీసుకొని నీళ్ళల్లో అయితే వేస్తాము. మీకు చెప్పాను కదా ఉప్పు నీళ్ళల్లో ఎందుకు వేస్తాం అనేసి. ఉప్పు నీళ్ళలో వేసాం అనుకోండి, ఈ దవ్వ అనేది నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది మనకి. అదే మీరు నీళ్ళు వేసి ఉప్పు వేయలేదు అనుకోండి, దవ్వ అనేది మీరు కట్ చేసే లోపే చాలా ఫాస్ట్గా అయితే ఇదైతే పోతుంది, అంటే నల్ల నల్లగా వస్తుంది. అందుకు మనమైతే నీళ్ళల్లో ఉప్పు వేసుకుంటాము. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దీనికి ఉన్న తాడులు అంటూ ఉంటాయి, అవన్నీ కూడా మీరైతే తీసుకోండి. సో ఇలా చిన్న చిన్న తాళ్ళని అన్ని కూడా రిమూవ్ చేసుకొని అందులో వేసుకోండి. ఇలా మొత్తం తీసేయండి. ఇప్పుడు మనమైతే ఈ దవ్వనంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. అలాగా ఇందులోకి ఎలాంటి తాడులు అవన్నీ లేకుండా బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇంతే ఫ్రెండ్స్. మనం ఈ విధంగా మనం ఐదారు ఇలా రౌండ్ రౌండ్ సర్కిల్ తీసుకొని చాలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, దవ్వ అనేది అంత బాగా ఉడికి మనకైతే ప్రోటీన్స్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మీరైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారు అనుకోండి ఫ్రెండ్స్, మన కూర కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ దవ్వలో ఏమి ఎక్కువ బాగుంటుంది అనుకుంటారు. ఈ దవ్వలో మీరు పలుకులు కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చు. మేమైతే కొబ్బరి అయితే వేసుకొని చేస్తున్నాము. సో మీరైతే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా, చాలా చిన్నగా ఫ్రెండ్స్ చెప్తున్నాను కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీరైతే బాయిల్ చేసుకోండి. ఇప్పుడు మేము కట్ చేసుకున్న ముక్కలు అంతా కూడా కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాము. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా ఉన్నాయి. దీన్ని అంతా కూడా మేమైతే ఇప్పుడు కుక్కర్లో అయితే వేసేస్తాం. చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం కదా, సో ఇలాగైతే మీరు కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే పసుపు అనేది అయితే వేసుకుందాము. పసుపు అనేది మేమైతే ఒక స్పూన్ అయితే వేసాము. సో మీరు పసుపు వేస్తారు కాబట్టి దీనికి మీరు పెసరపప్పు అనేది వేసుకోండి. సో పెసరపప్పు కూడా కొద్దిగా, అలాగే మనం ఇందులోకి నీళ్ళు అనేది వేసుకుందాము. నీళ్ళు అనేది ఇది కొద్దిగా వేసుకోవాలి, అంటే ములిగా అంత అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు నీళ్ళు అన్నది వేస్తాం కాబట్టి మనం దీన్ని అయితే కుక్కర్లో పెట్టుకొని అయితే బాయిల్ చేసుకోవాలి. సో ఇది మనకి మూడు విజిల్లు వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మనకి క్లారిటీగా అయితే బాయిల్ అయిపోయినట్టు. మనమైతే ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందాం. మూడో విజిల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలాగైతే మన దవ్వ అనేది అయిపోయినట్టు కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, మనమైతే ఇందాకలా బాయిల్ చేసుకున్నాం కదా, అదంతా కూడా దాంట్లో ఉన్న నీళ్ళంతా కూడా వంపేసుకొని అయితే మనం పెట్టుకున్నాము. ఇలా అయితే మనకుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దీన్ని కొంతసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడైతే మనం ఫస్ట్ పోపు వేసుకోవడానికి గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక కడాయి అనేది మనం పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అయితే నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకున్నాం కాబట్టి నూనెని మనం కొంతసేపు వేడవనిద్దాం. ఇప్పుడు మనకి నూనె అనేది వేడైపోయింది కాబట్టి ఎండుమిరపకాయలు అనేది మనం అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే మనకి కొద్ది కొద్దిగా అయితే ఫ్రై అయిపోతున్నాయి. సో ఈ విధంగా మనం అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కరివేపాకుని అయితే వేసుకోవడమే. సో కరివేపాకు కూడా మనం అయితే వేసుకున్నాం. కరివేపాకు మీరు ఎక్కువ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి మనం ఫస్ట్ కరివేపాకు అనేది వేసుకుంటాము. సో మీరు ఈ విధంగా కరివేపాకు కూడా కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మనమైతే పోపు కాబట్టి మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఈ పోపులోకి దవ్వ వేసుకుందాం. బాగా కలిసేటట్టుగా మనం అయితే కలిపేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా మొత్తం కూర అన్ని కలిసేటట్టుగా కలిపేసుకున్నాం అనుకోండి, ఆ పోపు అన్ని కలిసి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరైతే మొత్తం కూర కలిపేసుకోండి. సో ఈ దవ్వ కూర మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనమైతే పెసరపప్పు అయితే వేసుకుందాం. ఈ పెసరపప్పు వేస్తాం కాబట్టి మీరైతే జస్ట్ చిన్నగా అయితే ఈ విధంగా మీరైతే కలపాలి. చిన్నగా కలిపారు అనుకోండి, పెసరపప్పు వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకు మనమైతే మెయిన్గా పెసరపప్పు అయితే వేసుకుంటున్నాము. సో ఈ విధంగా మళ్ళీ మనమైతే మగ్గనిద్దాం.
పెసరపప్పు అయితే వేసుకున్నాం కాబట్టి బాగా మగ్గిపోయింది. ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా అంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేస్తాం కాబట్టి కారం అనేది వేసుకుందాము. కారం అనేది మీరు తక్కువ వేసుకోండి, అందులోనే దవ్వ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కారం కారంగా అయిపోకుండా మీరు తక్కువ వేసుకున్నారు అనుకోండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఇదైతే. అలాగే ఇందులోకి మనం మధ్య మధ్యలో తింటుంటే పెసర్లు కూర చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం ఉప్పు కారం వేస్తాం కాబట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. అయితే తురుముకున్న కొబ్బరి అయితే వేసుకోవాలి. ఈ కొబ్బరిని అంతా కూడా మనం మొత్తం వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ కొబ్బరి వేస్తేనేముంచి మనకి అప్పుడప్పుడు తినేటప్పుడు ఏముంచి మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి కొబ్బరి వేస్తున్నాము. ఇప్పుడు కొబ్బరి వేస్తాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకొని టూ మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చుకుందాం. వెల్లుల్లిపాయలు అన్న దంచుకున్నాం అనుకోండి, మనకి బాగా దంచి మొత్తం కూర బాగుంటుంది. సో మేము మిక్సీలో అయితే వేయకుండా నార్మల్ కచ్చపచ్చగా అయితే దంచుకుంటున్నాము. సో ఈ విధంగా మనం నార్మల్గా దంచుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాం. మనమైతే కొద్దిగా నిమ్మకాయ వేసుకుందాము. సో నిమ్మకాయ అన్ని కూర వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మనం ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకోవడమే. ఇదైతే అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇదైతే పొడి పొడిగా ఎంత బాగుందో కదా, ఇదైతే చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడైతే అర్జెంట్గా నేనైతే టేస్ట్ చేసేయాలని వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే దీన్ని మొత్తం కూర ఇప్పుడు వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు వేడి వేడి అన్నంలో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు మనం అయితే దవ్వ చేసుకున్నాము. ఈ దవ్వ కూర వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్, చాలా కాలిపోతుంది. మనం ఇప్పుడు టేస్ట్ చేయడం కోసం వేడి వేడి అన్నం అయితే వేసుకొని మనం అయితే ఇప్పుడు టేస్ట్ చేసేద్దాము. ఇదైతే ఫస్ట్ మనం చిక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మంచి వాసన అయితే ఉంటుంది ఇది. సో కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ఈ స్వచ్ఛమైన దవ్వని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా చాలా బాగుంది. ఇదైతే కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేయండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా టేస్ట్ చేసేయగలరు. మళ్ళీ ఇంకొంచెం వేయండి అని కూడా అంటారు. సో ఇదైతే నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది. మీరు అందరూ కూడా ఈ దవ్వ వీడియోని అయితే కంపల్సరీగా ట్రై చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన దవ్వ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనే కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.